Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే గ్రూప్ ఏ అలాగే గ్రూప్ బికి సంబంధించిన latestgovernmentjobs అయితే తీసుకుని వచ్చా ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇందులో జాబ్ కొట్టారంటే మీ లైఫ్ అయితే సెటిల్ అయినట్టే అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Small Industries Development Bank of ఇండియాకి సంబంధించి హెడ్ ఆఫీస్ సిద్బీ టవర్ 15 అశోక్ మంగళ నుంచి అయితే మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. గ్రూప్ ఏ అలాగే గ్రూప్ బి సంబంధించిన పోస్టులు అనమాట. Applications are invited from the eligible candidates for the post of officers in Group A and Group B. అంటే ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో, అంటే అప్లై చేయాలనుకుంటున్న క్యాండిడేట్స్ వచ్చేసరికి మనకు ఆఫీసర్కి సంబంధించి గ్రూప్ ఏ గ్రూప్ బి పోస్టులు అయితే విడుదల చేశారని మనకు నోటిఫికేషన్లోనే అప్లై చేశారు చెప్పారనమాట. అంతేకాకుండా candidates are requested to apply only online through bank's website. అంటే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రం ఆన్లైన్లోనే అప్లై చేయాలి. వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి www.sidbi.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా పోతే పోస్టుల విషయానికి ముందు ఇంపార్టెంట్ డేట్స్ అయితే తెలుసుకుందాం. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి 14th July 2024 నుంచి అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు అనమాట. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్కి సంబంధించి last date and closing of online registration వచ్చేసరికి ఆగస్టు 11, 2025కి అయితే ఆన్లైన్ అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఆ డేట్ లోపు అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా కట్ ఆఫ్ డేటు, డిటర్మినేషను ఇవన్నీ తెలుసుకుంటే మనకు అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్కి అయితే మీరైతే అంటే నవంబర్లో ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. ఇది గైస్ మొత్తం షెడ్యూల్ అయితే, అంటే ఇంపార్టెంట్ డేట్స్ ప్రకారము. ఇంకా లాస్ట్ డేట్ వచ్చేసరికి చెప్పాను కదా, ఆగస్టు 11కి అయితే ఆ డేట్ లోపు అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా పోస్టుల విషయానికి వచ్చేసరికి అసిస్టెంట్ మేనేజర్ గ్రేడ్ 1 అంటే గ్రూప్ 1కి సంబంధించి మనకు మొత్తంగా అయితే 50 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇందులో వచ్చేసరికి జనరల్ వాళ్ళకి 20, ఎస్సీ వాళ్ళకి 7, ఎస్టీ వాళ్ళకి 3, ఓబీసీ వాళ్ళకైతే 15, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 5 రిజర్వేషన్ కేటగిరీస్ అనమాట. అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి మొత్తంగా అంటే శాలరీ పర్ మంత్ జనరల్ స్ట్రీమ్కి సంబంధించి 44,000 నుంచి అయితే స్టార్టింగ్ అయితే శాలరీ ఉంటుంది. ఇంకా ఒక్కొక్క ఇయర్కి అప్రాక్సిమేట్లీ మనకు 1 lakh వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. శాలరీ పర్ మంత్కి వచ్చేసరికి 1 lakh వరకు మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే మేనేజర్ అది వచ్చేసరికి ఫస్ట్ అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి గ్రూప్ అంటే గ్రేడ్ బికి సంబంధించి జనరల్ అండ్ స్పెషలిస్ట్ స్ట్రీమ్కి సంబంధించిన పోస్టులు అనమాట. ఇవి వచ్చేసరికి మనకు 26 పోస్టులు అయితే అంటే 26 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 4, జనరల్ వాళ్ళకి 9, ఎస్సీ వాళ్ళకి 3, ఎస్టీ వాళ్ళకి 3, ఓబీసీ వాళ్ళకు 7, మొత్తంగా అయితే 26 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. దీనికి సంబంధించి మొత్తం అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఏజ్ లిమిట్ ఈ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి మనకు గవర్నమెంట్ పోస్ట్ కాబట్టి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకారం మనకు ఇండియా అంటే ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి ఇష్యూ చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకారం ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్, పీడబ్ల్యూటీ క్యాండిడేట్స్ అయితే 3 ఇయర్స్ ఇలా అయితే మనకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దాంతోపాటు ఇంకా మెయిన్ పాయింట్స్ అయితే తెలుసుకుందాం. ఏది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇలాంటి డీటెయిల్స్ అన్నమాట. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మీకైతే మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే కవర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. ఇంకా ఎలిజిబిలిటీ క్రెడెన్షియల్స్ వచ్చేసరికి ఇండియన్ సిటిజన్ లేదా నేపాల్, భూటాన్ ఎవరైనా వీళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసరికి age limit as on July 14, 2024 ప్రకారం మనకు 20 గ్రేడ్ 1కి సంబంధించి not below 21 years and not exceeding 30 years, అంటే 21 సంవత్సరం నుంచి 30 సంవత్సరాల లోపారు ఎవరైనా ఈ పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా గ్రేడ్ బికి సంబంధించి సేమ్ 25 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల లోపారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే ఇది గ్రేడ్ 1కి సంబంధించి 1995 నుంచి 2004 మధ్యన ఎవరైతే జన్మించుంటారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే గ్రేడ్ బికి సంబంధించి 1992 నుంచి 2000 వరకు ఎవరైతే జన్మించుంటారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఏజ్ రిలాక్సేషన్ ఆల్రెడీ చెప్పాను కదా, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్, PWBD candidates అయితే మనకు 10 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. అలాగే ఎక్స్ సర్వీస్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకపోతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి మనకు అసిస్టెంట్ మేనేజర్కి గ్రేడ్ ఏకి సంబంధించి graduate in commerce, economics, mathematics, statistics, business administrative, engineering with minimum 60% marks అయితే ఉండాలి. అంటే ఎవరైతే గ్రాడ్యుయేట్ ఇన్ కామర్స్ కానీ, మ్యాథ్స్ కానీ, స్టాటిస్టిక్స్ కానీ, బిజినెస్ కానీ వీటికి సంబంధించి ఎవరైతే కంప్లీట్ చేసి ఉంటారో, అంటే ఏదైనా ఒకటి కంప్లీట్ చేస్తే మినిమం 60% మార్క్స్ తోటి మీరైతే అప్లై చేసుకోవచ్చు. అంటే మినిమం 50% ఉన్నా మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా దాంతోపాటు గ్రేడ్ బికి సంబంధించిన పోస్టులు ఇవన్నీ మొత్తం గ్రేడ్ ఏకి సంబంధించిన పోస్టుకి సంబంధించింది అనమాట ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్. అలాగే మేనేజర్కి సంబంధించి అంటే గ్రేడ్ బికి సంబంధించి same graduate in any discipline equivalent technical or professional qualifications with minimum 60% marks. ఒకవేళ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూటీ క్యాండిడేట్స్ అయితే మినిమం 50% మార్క్స్ ఉన్నా సరిపోతుంది, మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. 5 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నాడు. ఆఫీసర్ పర్మనెంట్ జాబ్ నోటిఫికేషన్స్ అనమాట. లేదా మీరు పోస్ట్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన మీరైతే అప్లై చేసుకోవచ్చు.
దీనికి సంబంధించి జనరల్ లీగల్కి సంబంధించి 33 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అంటే ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క పోస్ట్ అయితే ఖాళీగా ఉందన్నమాట. దీనికి బ్యాచిలర్ డిగ్రీ ఇన్ లా అయితే కంప్లీట్ చేసి ఉండాలి. అంటే బ్యాచిలర్ డిగ్రీ లా అయితే కంప్లీట్ చేసి ఉండాలన్నమాట, ఏది లీగల్కి సంబంధించి. ఇంకా దాంతోపాటు ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీకి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఇన్ ఎకనామిక్స్ అయితే sorry bachelor degree in engineering అయితే కంప్లీట్ చేసి ఉండాలి ఆ పోస్ట్కి అయితే. ఇలా వేరే పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. చెప్పాను కదా ఏ పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్ ఉండాలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశా. ఇది గాయస్ నోటిఫికేషన్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అయితే అడగండి, వెంటనే అయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా మీకు వెంటనే రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. ఇది గాయస్ నోటిఫికేషన్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. మన వీడియో అంటే ఈ ఛానల్ని ఎవరైతే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అంతేకాకుండా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అయితే అడగండి, వెంటనే అయితే రిప్లై ఇస్తా. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.